చాలనా నీ పీక కొయ్యడానికి?
నేను పార్లమెంట్ మెంబర్ని రా.
నీకు మోసైతే చెప్పు, పార్లమెంట్ వరకు వెంటాడి చంపుతా. నీ ప్రాణాలు తీయడానికి ఉరితాడక్కర్లేదురా, నా మొలతాడు చాలు.
ఇగో పోలీసుడు వచ్చిండు.
శబాస్, మొగోనివిరా,
నీ పెళ్ళాం చెప్పిందా?
పులిబిడ్డవురా,
ఆ ముక్క ఈ స్టేట్ మొత్తం చెబుతుంది.
వస్తావనుకోలే.
ఛాలెంజ్ చేసిన వాడి తాట తీయాలిగా.
అంత ధైర్యంతో వచ్చినావురా.
పిలిచింది నువ్వు, వచ్చింది నేను. చావుని తలుచుకుంది నువ్వు, చచ్చేది నువ్వే. ఇది నీ ఊరు, నీ వాడ, నీ కొడుకులు, నీ రౌడీలు. నేను ఒక్కణ్ణి చాలనా నిన్ను జైలుకి పంపడానికి? చాలనా నీ వంశాన్ని ఊరి నుంచి తరమడానికి? చాలనా నీ పీక కొయ్యడానికి?
నేను పార్లమెంట్ మెంబర్ని రా.
నీకు మోసైతే చెప్పు, పార్లమెంట్ వరకు వెంటాడి చంపుతా.
ఏందిరా రెచ్చిపోతుండా? వీళ్ళందరుంటి మీద పెట్రోల్ పోసిన గిట్లంటే గుప్పునంటుకు తెస్తారు. ఏం చేస్తావు?
నా కంటి ముందు ఎవడైనా సరే నేరం చేయగలిగితే నా టోపీ తీసి వాడి పాదాల దగ్గర పెడతారా?
అయితే గిప్పుడే చంపుతా. ఏమాత్రం నువ్వు నీ చట్టంతో నన్ను ఊరు తాడికి ఏలాడదీస్తావో చూస్తా.
నీ ప్రాణాలు తీయడానికి ఉరితాడక్కర్లేదురా, నా మొలతాడు చాలు.
రేయ్, తగులు పెట్టుండ్రు వాళ్ళందరినీ. రేయ్, మీరు ఆగండి, వాళ్ళు చూసుకుంటారు.
ఆ అమ్మోరి గ్రహాన్ని బయటపడి ఏంటి? ఈ పోలీసుని అమ్మకెట్లా కాపాడుతుందో నేను చూస్తా.
రేయ్! అమ్మా!
ఏసేయండి.
ఊళ్ళో తలుపులు ఉండకూడదని దొరికిన ప్రతి ఇంట్లో కోరికలు తీర్చుకోవాలన్న మీలాంటి వాళ్ళు ఊరకుక్కలతో సమానం. అందుకే మీ స్థానం ఊరకుక్కల పక్కనే. తీసుకుపోండి.
ఝన్ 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 teluguone రమ్మంది teluguone.